Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. Praise the lord. అందరి వందనాలు. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రేమటి దేవుని బిడ్డలారా, మరి క్రిస్మస్ మాసములో ఉన్నాం. డిసెంబర్ అనేసరికి మరి ఆల్రెడీ బీభత్సంగా జరుగుతూ ఉన్నాయి కదండి. ఎక్కడ చూసినా మరి మీటింగ్స్ మీటింగ్స్. మేము వాట్సాప్ ఓపెన్ చేస్తే చాలు, వాట్సాప్లో అయితే అక్కడున్నా ఇక్కడున్నా మరి ప్రార్థనలో పాల్గొనే వారికి మరి ఎంత ఓపిక ఉంటే అంత, ఎంత భక్తి ఉంటే అంత వరకు మరి భక్తి చేయటానికి, మరి తినేవాడికి కూడా, తినేవాడికి తిన్నంత, భక్తి చేసేవాడికి భక్తి చేసేంత ఈ క్రిస్మస్ ఈ డిసెంబర్ మాసంలో కదండి. ఏమన్నా అర్థమవుతున్నాయి కదా? తినేవాడికి తిన్నంత, భక్తి చేసేవాడికి భక్తి చేసేంత మరి ఈ రోజులు ప్రారంభమయ్యాయి ఈ డిసెంబర్లో. ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రము ప్రార్థనే ప్రార్థన, ప్రార్థనే ప్రార్థనలు. మాకు కూడా మరి అనే కొన్ని వస్తూ ఉన్నాయి. ప్రార్థనలో పెట్టండి, ప్రార్థించండి పరిచర్య కొరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. మరి daily bread అంతా ఈరోజు మరి దేవుడిచ్చిన ఆ యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. ఈ నెలంతా 25 వరకు అండి, 25 వరకు క్రిస్మస్ సందేశాలే ఉంటాయి. క్రిస్మస్ సందేశాలు ఉంటాయి. ఉదయకాల సమయం కాబట్టి జస్ట్ 10 నిమిషాల లోపే. అలాగే ఏ రోజులైతే సాయంకాల స్తుతి నైవేద్య ప్రార్థనలు ఉంటాయో ఆ రోజుల్లో కూడా క్రిస్మస్ సందేశాల గురించి, క్రిస్మస్ గురించే మాట్లాడతాను, లోతుగా వెళ్తాను. మరి ఉదయకాలం కాబట్టి జస్ట్ 10 నిమిషాలే మరి ఈ వీడియో ఉంటుంది కాబట్టి జస్ట్ టూకీగా అలా పై పైనే చెబుతూ పోతానండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మా పెళ్లి రోజు కూడా మీరు మరి మా కొరకు ప్రార్థించండి. 19 సంవత్సరాలు, 19 ఏటా మేము ప్రవేశించామండి మా వైవాహిక జీవితం, మరి వివాహ జీవితంలో మరి 19 సంవత్సరాలు. దేవునికి స్తోత్రం, మహాకృప, అందరూ కూడా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. సరే అండి, దేవుని వాక్యం చదువుకుందామా? ఓకే రండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము అక్కడ మీకు స్క్రీన్ మీద కూడా కనబడుద్ది. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 16 అండి, 16 ఉంటుంది. మీడియాకి వెళ్ళి అందులో మీరు చెక్ చేసి మీరు చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది క్రిస్మస్ పండుగ. ఈ క్రిస్మస్ ఏంటండి? ఇది క్రిస్మస్. దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. స్క్రీన్ మీద మీకు లేకపోతే సరే డైరెక్ట్గా నేను చెప్పేస్తానండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 16, ఆమె యందు Christ అనబడిన యేసు పుట్టెను. మీడియాకి వెళ్ళి మీడియాలో కనబడుతూ ఉంటుంది, గమనిస్తూ ఉండండి. ఆమె యందు Christ అనబడిన యేసు పుట్టెను. ఏంటంటే Christ అనబడిన యేసు పుట్టెను. చెప్పండి, ఎవరు పుట్టారండి? Christ అనబడిన యేసు. చెప్పాలి, ఎవరు? Christ అనబడిన యేసు. యేసులు బైబిల్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు యేసులు. వింటున్నారండి? యేసులు బైబిల్లో చాలామంది ఉన్నారు. సమాజంలో ఎవరికైనా Christ అనే నామకరణము చేయబడిందండి? ఎవరికైనా పెట్టారా? Christ అనే పేరు ఎవరికైనా పెట్టారా? చెప్పాలి, ఎవరికైనా Christ అనే నామకరణం చేయబడిందా? ఏంటండి Christ అని, Christ దాసు అని,
Christ దాసుడు.
Christ దాసు అని ఉంటుంది, దాసుడు, Christ దాసుడు. Christ అనే నామకరణం ఎవరికైనా పెట్టబడిందా? Christ దాసు. Christ ఒక్కడే. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. Christ యేసు అంటే అనేకులకు యేసు అనే పేర్లు పెట్టబడిన వారు ఉన్నారు కదా. అనేకులకు పేరు పెట్టబడింది, యేసన్న అని, యేసు బాబు అని కదా. అనేకులు మరి అలాంటి యేసు అని పేర్లు పెట్టుకున్న వారు ఉన్నారు. యేసు అని పిలువబడుతున్న వారు చాలామంది ఉన్నారు. అంటే ఈ ప్రస్తుత ఇప్పుడు ఈ తరంలో చాలామందికి ఆ పేర్లు ఉన్నాయి. అయితే బైబిల్లో కూడా యేసు అనేవారు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను ఇప్పుడు మాట్లాడాను. సాయంకాలం ఉంటుంది చూడండి, సాయంకాలం స్తుతి నైవేద్య ప్రాంతంలో మాత్రము చెబుతానండి లోతుగా ఎవరు ఆ యేసు, ఈ యేసు ఎవరు అనేది తర్వాత నేను చూస్తాను. దేవునికి మహిమ కలుగునుగా. ఈయన ఎవరు? ఈయన ఎవరు? Christ అనబడిన యేసు. ఆమెయందు Christ అనబడిన యేసు పుట్టెను. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అలాగే పొంతి పిలాతు కూడా ఒక మాట అంటాడు, నేను చూపిస్తాను.
గమనించండి, మత్తయి సువార్త 27, మత్తయి సువార్త 27, మత్తయి సువార్త 27లో, మత్తయి సువార్త 27 16-17లో నేను చదువుతాను. 16-17లో మత్తయి సువార్త 27 16-17 నేను చదువుతాను. ఆ కాలమందు బరబ్బా అను ప్రసిద్ధుడైన యొక్క ఖైదీ చెరసాలలో ఉండెను. కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు, నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు? బరబ్బానా లేక Christ అనబడిన యేసునా అని వారిని అడిగాను. ఏమని వింటున్నారా? Christ అనబడిన యేసు ఆమె యందు పుట్టెను, ఆమె యందు Christ అనబడిన యేసు పుట్టెను. 16 వచనంలో మనం చదివాం. ఇక్కడ గవర్నర్, ఓ అధికారి గవర్నర్, ఆయన నోటు గుండా వస్తుంది, ప్రజలారా వినండి వినండి, నేను యేసు, ఈయనను సిలువ వేయండి, సిలువ వేయండి, ఈయనను శిక్షించండి అని మీరు మరి కోరుకుంటున్నారు కదా. మరి ఈ పండగ వేళ ఈ పూట ఎవరిని విడుదల చేయమంటారు? ఖైదీ అయిన, బందిపోటు ఖైదీ అయిన బరబ్బానా లేక Christ? ఈ శ్రద్ధగా వినండి, Christ అనబడిన యేసునా? ఇది Christ అనబడిన యేసునా? మత్తయి 1:16లో ఏం చూసాము? ఆమె యందు Christ అనబడిన యేసు. ఇక్కడ కూడా పిలాతు నోట నుండి ఏమొస్తుంది? Christ అనబడిన యేసునా. Christ అంటే ఏంటి? Christ అనే పదము, Christ అనే నామం ఎవరికి పెట్టబడలేదు, ఎవరికి ఇవ్వబడలేదు. స్వయాన నా ప్రభువుకే భూమిని సకల జీవరాశులని, సమస్తాన్ని, సమస్త మానవ కోటిని సృష్టించిన ఆ సృష్టికర్తకు మాత్రమే ఇవ్వబడింది Christ అనే నామధేయం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడేం 16లో Christ అనబడిన యేసును, అలాగే ఎవరు? పిలాతు, గవర్నర్ పిలాతు ఎవరిని విడిచిపెట్టాలి ఈ పండపూట? బందిపోటు అయిన బరబ్బానా లేక Christ అనబడిన యేసునా అన్నట్టు. Christ అంటే రక్షకుడు. చెప్పండి ఏంటండి? రక్షకుడు. కొన్ని వాక్యాలను చూపించిన ముగించేస్తానండి.
Christ అని పిలువబడ్డాడు. Christ అనే నామధేయంతో ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Christ. మరి యేసులు ఉన్నారు, యేసులు ఉన్నారు, యేసు Christ ఒక్కడే. యేసులు ఉన్నారు కానీ యేసుక్రీస్తు మాత్రము ఒక్కడే. ఆయనే మనము ఆరాధిస్తున్న నజరేయుడైన యేసు Christ కన్యైన మరియ గర్భవాసన జన్మించిన వాడు. ఆయనే Christ అనబడిన యేసు, యేసు Christ. Praise the Lord, hallelujah. ఒక వాక్యాన్ని నేను చూపిస్తా, ఒకటి రెండు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15 నేను చదువుతానండి. మొదటి అధ్యాయం 15. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15 నేను చదువుతాను, క్షమించాలి. మొదటి తిమోతి, క్షమించాలి, పెద్ద మనసుతో క్షమించండి. మొదటి తిమోతి 1:15 నేను చదువుతాను. పాపులను రక్షించుటకు Christ యేసు. ఇక్కడ కూడా ఏమని రాయబడింది? Christ యేసు. ఏంటంటే పాపులను రక్షించుటకు Christ యేసు. మత్తయి 1:16లో Christ యేసు అని చూసాం కదా, Christ అనబడిన యేసు. అలాగే 27 అధ్యాయం మత్తయి 27:16-17లో కూడా మన పిలాతు నోట గుండా వస్తున్న మాట ఏంటి? Christ అనబడిన యేసు. అలాగే పౌలు కూడా రాస్తూ తిమోతికి రాస్తూ ఏమంటున్నాడు ఇక్కడ? పాపులను రక్షించుటకు Christ యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదయు పూర్ణాంగీకారమునకు యోగ్యమయ్యున్నది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పాపులను రక్షించుటకు Christ యేసు లోకానికి వచ్చాడు. ఇదే క్రిస్మస్. ఏంటండి? పాపములో కొట్టుమిట్టాడుతూ ఆ బురదలో, ఆ కూపములో, ఆ రొచ్చులో, ఆ కంపులో, ఆ దరిద్రములో కొట్టుమిట్టాడుతున్న ప్రజలను కాపాడటానికి Christ అనబడిన యేసు జన్మించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొక వాక్యం నేను చూపిస్తానండి చివరిగా. లూకా సువార్త 19 అధ్యాయం 10లో ఉంటుంది. 19 అధ్యాయం 10లో ఉంటుంది, అందరికీ తెలిసిన వాక్యమే. వాక్యం నశించిన దానిని, చెప్పండి ఏంటండి, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు పుట్టెను, వచ్చెను. అది ఉంటున్నారా? నశించిన దానిని వెదికి రక్షించుటకు యేసు Christ లోకానికి వచ్చాడు. స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి నుండి చదివితే 16 వరకు చదివితే అక్కడ వంశావళంతా కనబడుతుంది. ఈ విషయాన్ని లోతుగా ఈ స్తుతి నైవేద్య ప్రార్థనలు ఉంటాయి కదండి, ఆ సాయంకాల స్తుతి నైవేద్య ప్రార్థనలు నేను చెప్తానండి. మరి ఈ ఉదయకాల సమయంలో ఈ daily breadలో ప్రియమైన దేవులారా, Christ అనబడిన యేసు ఈ లోకానికి వచ్చాడు. యేసులు చాలామంది ఉన్నారు. ఏంటండి, యేసులు చాలామంది ఉన్నారు అని Christ మాత్రం ఒక్కడే, రక్షకుడు ఒక్కడే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ విశ్వానికంత సూర్యుడు ఏ మాదిరిగా అయితే ఒకటిగా ఉందో, ఒకటిగా ఉందో, ఈ విశ్వానికంత నీతి సూర్యుడైన యేసు Christ నిజదైవమైనటువంటి ఆ ప్రభు Christ ఒక్కడే, ఒక్కడే. ఆ ఒక్కడే, ఆ ఒక్కడు మాత్రమే మనుషులను వారి పాపములను విడిపించి నశించిపోతున్న ఈ ప్రజలు ఎలా నశించిపోతున్నారో తెలుసా? నరకానికి వెళ్ళడం వలన. అసలు ఈ లోకంలో ఉన్నప్పుడే నరకం చూస్తున్నారు కొందరు, తెలుసా? ఈ లోకంలో ఉన్న బ్రతికున్నప్పుడే నరకం చూస్తున్నారు. మరి అలాంటి నరకములు కొట్టుమిట్టాడుతూ అల్లాడిపోతున్న ప్రజలను, నశించిపోతున్న ప్రజలని కాపాడటానికి యేసు Christ Christ గా ఆయన పుట్టాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన వచ్చింది రాజ్యాన్ని స్థాపించటానికి కాదు, ఏదో మరి శాసించేసి ఏదో చేద్దామని ఈ లోకంలో ఏదో పేరు కొరకు, గొప్ప కొరకు రాలేదండి. లోకరక్షకుడిగా మనకు ప్రభువుగా ఉండటానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవులారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన Christ అనబడిన యేసు ఆయన మనల్ని రక్షించటానికే ఆమె యందు ఆయన జన్మించాడు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు తండ్రి. ఆమె యందు Christ అనబడిన యేసు పుట్టెను అని మేము ఇందాక చూసాము తండ్రి. ఈ క్రిస్మస్ పర్వదినాన ప్రభా, పర్వదినాల్లో ఉంటున్నాం. ఈ రోజుల్లో ప్రభా ప్రతిరోజు క్రిస్మస్ కూర్చుని పుట్టు కూర్చునంటి ప్రభా వర్తమానాలు మేము ధ్యానిస్తూ అందిస్తూ దేవా స్మరించే కృపను ఇచ్చిన వందనాలు. మరి ఉదయకాల సమయంలో కూడా ప్రభా ఈ క్రిస్మస్ సందేశమును మాకు ఇచ్చిన వందనాలు తెలియజేస్తూ, మా కొరకే నశించిపోతున్న ప్రజల కొరకు, అలాగే నరకానికి వెళ్తున్నటువంటి ప్రజలను విడిపించి నిత్య జీవం ఇవ్వటానికి ఈ లోకానికి Christ గా మీరు ఉద్భవించారు. అందుబట్టి నేను స్తుతిస్తూ వాక్యాన్ని విన్న చూచిన ప్రతి ఒక్కరిని నిండారుగా దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. May God bless our India. Praise the Lord. అందరికి వందనాలండి. Praise the Lord.